దర్శన్ శరణ్యను వెతుక్కుంటూ కారులో ఇంటికి వస్తూ ఉంటాడు ఇక మరోవైపు అనన్య ఒంటరిగా నుంచని ఖచ్చితంగా దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసిరారు ముందు శరణ్య ఆటోలో వస్తుంది అదేంటమ్మా ఒంటరిగా వచ్చావు వాడేడి అని చెప్పి ఆనంద అత్తయ్య అడుగుతుంది అది కవర్ చేయాలని చెప్పి ఏదేదో చెప్పి అత్తయ్యకి దొరికిపోతుంది అప్పుడు దర్శన్కి శరణ్య మధ్య సఖ్యత లేదని చెప్పి ఆనంద భైరవికి తెలిసి బాంబ్ బ్లాస్ట్ అయినట్టు ఆనంద భైరవి గుండె పేలిపోతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ శరణ్యను వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వచ్చే రూట్లో ఆటోలన్నీ చూస్తూ ఉంటాడు ఖచ్చితంగా ఈ ఆటోలోనే ఉన్నుంది ఎందుకంటే ఇది మా ఇంటి వైపే వెళ్తుంది అని దర్శన్ మనసులో అనుకొని ఒక ఆటోని ఫాలో అవుతూ స్పీడ్గా వెళ్ళి ఆటో దగ్గర కార్ ఆఫ్ చేస్తాడు ఇక ఆటో డ్రైవర్ కూడా ఆటోని ఆఫ్ చేస్తాడు వచ్చి కార్ ఎక్కు అని దర్శన్ సరణ్యకు చెప్పడంతో సరణ్య ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి దర్శన్ కారు ఎక్కి కూర్చుంటుంది నన్ను మీరే ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు కదా అని చెప్పి శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది నీ పైన ప్రేమ పొంగి తిరిగి వచ్చాను అనుకుంటున్నావా ఇంటికి పోతే శరణ్య ఎక్కడా అని మా అమ్మ అడుగుతుంది మా అమ్మ కోసం వచ్చాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య కారులో కూర్చొని తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు మన ఇద్దరం కలిసి చాలాసార్లు ట్రావెల్ చేశాము అప్పుడు ఒకసారి సడన్గా మీరు బ్రేక్ కొట్టినప్పుడు నా తల కార్కి తగలబోతూ ఉంటే మీరు నన్ను సేవ్ చేశారు కదా సీట్ బెల్ట్ పెట్టారు కదా ఆ విషయం గుర్తుకు వచ్చింది అని చెప్పి సరేనే దర్శన్కి చెప్తూ ఉంటుంది నేను చేసిన ఎన్నో తప్పుల్లో అది కూడా ఒక తప్పు అని చెప్పి దర్శన్ అంటాడు ఇక మరోవైపు అనన్య శరణ్య ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది శరణ్య దర్శన్ కారు దిగటం చూసి ఇదేంటి దర్శన్ శరణ్య కలిసి వచ్చారు ఒంటరిగా వస్తారనుకున్నానే అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది ఇక మరోవైపు శరణ్య కారు దిగ్గానే దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి డాక్టర్ ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంట హెల్త్ జాగ్రత్తగా చూసుకోమన్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది నార్మల్ ఫీవరేనా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు నార్మల్ ఫీవర్ ఏనండి మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఏయ్ నీ గురించి నేనెందుకు టెన్షన్ పడతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మీరే కదా డాక్టర్ ఏమన్నారు అని అడిగారు కదా అని సరణ్య అంటూ ఉంటుంది లోపలికి వెళ్తే అమ్మ నన్ను అడుగుతుంది అప్పుడు నేను దిష్టి బొమ్మల నుంచి ఉంటే నా పైన అమ్మకి అనుమానం వస్తుంది అందుకే అడిగాను ఏవేవో ఊహించుకోకు అని చెప్పి దర్శన్ శరణ్య చేతిలో ఉన్న మెడిసిన్స్ హాస్పిటల్ ఫైల్ లాక్కొని వెళ్తూ ఉంటాడు ఇక ఇదంతా కూడా ఆనంద భైరవి పైనుంచి నుంచి చూస్తూ ఉంటుంది దర్శన్ శరణ్య సఖ్యతగా లేరనమాట దర్శన్ ఇంకా గతంలోనే బ్రతుకుతున్నాడనమాట అలా జరగకూడదు అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక శరణ్య ఇంట్లోకి రాగానే ఎదురుగా లీలావతి అనన్య వచ్చి డాక్టర్ గారు ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు వన్ నాట్ ఫోర్ ఫీవర్ ఉందంట నార్మల్ ఫీవర్ ఏనంట అని దర్శన్ చెప్తూ ఉంటాడు అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే బాగానే ఉంది అత్తయ్య గారు అని చెప్పి శరేణ్య చెప్తూ ఉంటుంది సరే అమ్మ వెళ్ళి రెస్ట్ తీసుకో అని లీలావతి చెప్తుంది దర్శన్ సరే తీసుకెళ్ళు చేయి పట్టుకొని తీసుకెళ్ళు అని చెప్పి లీలావతి చెప్పడంతో దర్శన్ శరణ్యపై చేతులు వేసి సరైన తీసుకెళ్తూ ఉంటే శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది ఇక అలా శరణ్య భుజాలపై దర్శన్ చెయ్యి వేసి రూమ్ వరకు తీసుకెళ్తాడు ఇక రూంలోకి వెళ్ళగానే పో పోయి రెస్ట్ తీసుకోపో అని చెప్పి దర్శన్ చెప్పడంతో ఇక శరణ్య బెడ్ దగ్గరకు వెళ్తూ ఉంటే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది ఇక దర్శన్ శరేణ్యను చూసి ఏయ్ ఏమైంది లే అని చెప్పి పిలుస్తూ ఉంటాడు శరేణ్య స్పృహలో ఉండదు మా ఎవరైనా చూస్తే నేను నిన్నేదో చేసే అనుకుంటారు ఏయ్ లే లే అని చెప్పి దూరం నుంచి పిలుస్తూ ఉంటాడు శరేణ్య ఉలుకు పలుకు లేకపోవడంతో శరణ్య భుజాలపై చేతులు వేసి ఏయ్ శరణ్య లే అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు ఇక శరణ్య కళ్ళు తెరుస్తుంది ఏమైంది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఎందుకు తిరుగుతున్నాయి ఉదయం నుంచి ఏం తినలేదా అని దర్శన్ అడుగుతూ ఉంటే ఏం తినలేదు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఓ ఇంట్లో అన్నం వండుకోవడానికి బియ్యం లేవా కనీసం ఉప్మా చేసుకోవడానికి ఉప్మా రవ్వ కూడా లేదా రేషన్ షాప్ నుంచి సరుకులు తేలేదా డబ్బులు లేవని అని చెప్పి అని దర్శన్ సరేనేను అడుగుతూ ఉంటాడు ఆ అవసరం మనకేంటండి అని చెప్పి సరైన అంటూ ఉంటుంది మరి తినటానికి ఏమైంది ఇంట్లో అన్నీ ఉన్నా కూడా అని చెప్పి దర్శన్ అంటాడు ఎందుకండి ప్రతి చిన్న విషయానికి నన్ను అలా అపార్థం చేసుకుంటారు అని సరైన అంటూ ఉంటుంది నీ గురించి నా మైండ్లో పడ్డ స్టాంపు అలాంటిది లే లేచి వెళ్ళి ఏదైనా తినిపో అని దర్శన్ అనటంతో సరైన రూమ్ల నుంచి బయటకు వెళ్తుంది ఇది నాతో సేవలు చేయించుకోవడం కోసం ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నట్టుంది అని దర్శన్ మనసులో అనుకుంటాడు దీన్ని అనవసరంగా టచ్ చేశాను వెంటనే వెళ్లి స్నానం చేయాలి అని దర్శన్ మనసులో అనుకుని వాష్రూమ్కి వెళ్తాడు ఇక ఆనంద భైరవి ఒంటరిగా నుంచోనే ఆలోచిస్తూ ఉంటుంది నేను కోరుకొని ఇంటికి తీసుకొచ్చుకున్న నా కోడలు సంతోషంగా లేదు నేను వద్దనుకున్న అనన్య మాత్రం ఈ ఇంట్లో సంతోషంగా ఉంది అనన్య అసలు నన్ను టార్గెట్ చేస్తుందా లేకపోతే తన చెల్లెలు సరే నేను టార్గెట్ చేస్తుందా ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అనన్యతో అనవసరంగా పంతాలు పట్టింపులకు పోవడం ఎందుకు నా కుటుంబం సంతోషంగా ఉండటం కోసం నేను తగ్గటానికి కూడా వెనకాడను ఆ విషయమే అనన్యకు చెప్పి కుటుంబ సంతోషం కోరుకుందాము అని చెప్పి ఆనంద భరవి మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది అప్పుడే లీలావతి వచ్చి ఆనంద ఏంటి సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవునక్క నా సంతోషానికి కారణం నీ కోడలు అనన్యనే అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది అనన్య ఏం చేసింది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది జీవితంలో ఎదురు దెబ్బలు తగిలి తాగడుకు బానిసైన రోహిత్ని మార్చింది అందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది అవును నిజంగా రోహిత్ మారిపోవడానికి కారణం అనన్యనే అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది మనకు ఇష్టం లేకుండా రోహిత్ని పెళ్లి చేసుకుందని చెప్పి అనన్యపై కోపంగా ఉండేదాన్ని ఆ కోపం అంతా కూడా ఇప్పుడు పోయిందక్క ఆ విషయం గురించే అనన్యతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది తను రూమ్లో ఉండుంటుంది వెళ్ళి మాట్లాడు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తుంది ఇక అనన్య కోసం ఆనంద భైరవి అనన్య రూమ్కి వెళ్ళి అనన్య అనన్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అనన్య రూమ్లో కనిపించదు అనన్య రూమ్లో లేదు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఆనంద అనన్య రూమ్లో నుంచి బయటకు వచ్చి బాల్కనీలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది అప్పుడు అనన్య దర్శన్తో మాట్లాడుతూ ఉంటుంది మరిగారు మీతో మాట్లాడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏంటో చెప్పండి వదినా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మీకు మా చెల్లెలకి మధ్య అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అది మీ చెల్లెల్ని అడగండి అని చెప్పి దర్శన్ అంటాడు మనసులో సమీరను పెట్టుకొని నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని నా చెల్లెల జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు అని చెప్పి అనన్య దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది ఈ విషయం అంతా మీకు సరేనే చెప్పిందా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు నా చెల్లెలు నాకు చెప్పకపోతే మీకు చెప్తుందా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇదంతా కూడా ఆనంద భైరవి పైన నుంచి చూస్తూ అనన్యను తప్పుగా అర్థం చేసుకున్నాను తన చెల్లెలి కాపురం నిలబెట్టడం కోసం దర్శన్ నిలదీస్తున్నట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది నేనేమి తన జీవితం నాశనం చేయలేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మరి మీరు చేస్తుంది ఏంటండి అని అనన్య అంటూ ఉంటే నేను సమీరను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నా గుండెల్లో ఎప్పుడు కూడా సమీర అనే ఉంటుంది సరే నేను ఎక్కువ ఎప్పటికీ చోటు లేదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు జరిగిందేదో జరిగిపోయింది మ్యారేజెస్ ఆర్ మేడ్ ఇన్ హెవెన్ అంటారు మీరు సమీరను ప్రేమించుండొచ్చు కానీ సరైనతో ఆ దేవుడు మీ పెళ్లి జరిపించాలని పెట్టాడేమో అందుకే ఆనంద అత్తయ్య రూపంలో మీ ఇద్దరికీ పెళ్లి జరిగిందేమో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది మీరు ఎన్ని చెప్పినా నేను సమీరను మర్చిపోనండి సమీర ఎప్పటికీ నా భార్యగా నా గుండెల్లోనే ఉంటుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు మరి అలాంటప్పుడు మా చెల్లెలకు విడాకులు ఇచ్చేయండి అని చెప్పి అనన్య అంటుంది ఏం మాట్లాడుతున్నారు మీరు అని దర్శన్ అంటూ ఉంటాడు మీరు ఎలాగో సంతోషంగా మా చెల్లెల్ని ఉంచలేమను అంటున్నారు మరి మీరు విడాకులు ఇచ్చేస్తే ఇక్కడ మీరు సంతోషంగా ఉండొచ్చు అక్కడ నా చెల్లెలు సంతోషంగా ఉంటుంది నా చెల్లెలకు మరొక పెళ్లి చేసేస్తాను కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు ఆనంద భైరవి ఈ మాటలన్నీ వింటూ అనన్య నువ్వు నీ చెల్లెల కాపురాన్ని నిలబెట్టాలని చూస్తున్నావని నేను అపోహ పడ్డాను నాతో పాటు నీ చెల్లెలు సరే నేను కూడా టార్గెట్ చేసావనమాట తన జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నావన్నమాట అని చెప్పి ఆనంద మనసులో అనుకుంటుంది మర్దిగారు ఇప్పటికిప్పుడే మీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు ఆలోచించుకొని మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్పి అనన్య అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య తన బెడ్రూమ్కి వచ్చి కాంచనకు ఫోన్ చేసి అమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఏంటో చెప్పవే అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది ఆ శరణ్య దర్శన్ సఖ్యతగా లేరని చెప్పి నీకు చెప్పాను కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటే వాళ్ళిద్దరూ ఉంటానన్నా నువ్వు ఉండనివ్వు కదవే అని చెప్పి కాంచన అంటుంది అందుకే దర్శన్ని విడాకులు తీసుకోమని చెప్పి చిన్న ఫిట్టింగ్ పెట్టొచ్చాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది దర్శన్ ఏమన్నాడు అని కాంచన అడుగుతూ ఉంటుంది దర్శన్ అయితే ఆలోచనలో పడ్డాడు ఆలోచించి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారే అనుకో నేను అనుకున్న పని పూర్తయినట్టే అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటే ఆనంద దూరం నుంచి వింటూ ఉంటుంది ఇక ఆనంద మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక అనన్య దగ్గరకు అనన్య ఫ్రెండ్ వస్తుంది ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది రావే రూమ్కి వెళ్దాం అని చెప్పి అనన్య అంటుంది ఏంటో చెప్పవే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది మా అక్క పెళ్ళని చెప్పాను కదవే అని చెప్పి అంటూ ఉంటే అవును మీ అక్క పెళ్ళి కుదిరిందన్నావు కదా ఏమైనా డబ్బు కావాలా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే అది కాదే మా అక్క వల్ల అత్తగారికి డబ్బు ఆశ ఎక్కువ నీకు చెప్పాను కదా మా నాన్న మా అక్క కోసం వంద తులాల బంగారం పెడతా అన్నారు సమయానికి మా నాన్నకు డబ్బులు అందలేదు ఇప్పుడు ఎంగేజ్మెంట్లో మా అక్క ఒంటిపైన బంగారం లేకపోతే పెళ్ళి క్యాన్సిల్ అవుతుందే అందుకే మొన్న నువ్వు చాలా బంగారం వేసుకొని ఫొటోస్ దిగి ఈ బంగారం అంతా నాదేనని ఫొటోస్ నాకు పంపించావు కదా ఈ ఎంగేజ్మెంట్ ఒక్క రోజుకి ఆ బంగారం ఇస్తే మా అక్క నిశ్చితార్థం అయిపోగానే తెచ్చిస్తానే అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటే అనవసరంగా దీనికి ఫొటోస్ పెట్టినట్టున్నాను అని మనసులో అనుకొని అలా ఎలా ఇస్తానే అది అత్తయ్య గారికి తెలిస్తే ఊరుకోరు కదా అని అనన్య అంటూ ఉంటుంది ఈ ఇంటి పెద్ద కోడలు నేనే పెత్తనమంతా నాదేనని తెగ బిల్డప్ ఇచ్చావు కదవే అని చెప్పి అనన్య ఫ్రెండ్ అంటూ ఉంటే అనవసరంగా బిల్డప్ ఇచ్చినట్టున్నాను అని చెప్పి మనసులో అనన్య అనుకుంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి